హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే చీరకి బ్లౌజు వర్క్ వేద్దాం అనుకుంటున్నాను. ముందుగా చీరలో వచ్చిన బ్లౌజ్ని అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను డిజైన్తో. ఇది కూడా ఫుల్ వీడియో పెట్టాను, కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చీర బార్డర్ కలర్ వచ్చేసి పాటూరు పట్టు పింక్ కలర్ అయితే తీసుకున్నాను. పాటూరు పట్టు బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఇది 120 రూపీస్ అయితే అయ్యింది పాటూరు పట్టు బ్లౌజు. కొంచెం రేటు తీసుకుంటేనే మనకి వర్క్ చేసేటప్పుడు నీట్గా పిగిలిపోకుండా అయితే ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ కాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగా ఉంటుంది. మనము వేలకు వేలు ఖర్చు పెట్టుకునే కంటే ఇంట్లోనే ఇలా ఈజీగా వేసుకోవచ్చు. మగ్గం వర్కే కానీ చేత్తో కూడా వేసుకోవచ్చు, మగ్గం సూత్తో కూడా వేసుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా క్లారిటీగా అయితే ఈ వీడియో ఉంటుంది. క్లియర్గా మళ్ళీ మంచి డిజైన్ అయితే వేసుకోవచ్చు. మనమే వేసుకోవచ్చు, ప్రింట్ లేకుండా ఏం లేకుండా సింపుల్గా ఈజీగా హెవీ లుక్ వచ్చే విధంగా అయితే మార్కింగ్ వేసుకొని మనము డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే ఈ ఫుల్ హ్యాండ్ మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను. మనము హ్యాండ్కి ఎంత పొడుగు ఉంచాలనుకుంటున్నామో ఫుల్ హ్యాండ్ మన చేతి బట్టి ఫుల్ హ్యాండ్స్ అయితే మార్కింగ్ రెండు వైపులా చేసుకోవాలి. ఎందుకంటే డిజైన్ వేస్తున్నాం కాబట్టి రెండు వైపులా ఒకేలా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. కింద హ్యాండ్స్ కింద సైడ్కి ఖర్చుల కోసము ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు లైన్ ఇలా వేసుకోవాలి. డిజైన్ వేస్తే కుడతాం కదా. ఇప్పుడు ఈ క్లాత్కి వర్క్ వేస్తాను కాబట్టి నేను లైనింగ్ క్లాత్ అటాచ్ చేసుకుంటున్నాను. చూడండి, ముందుగా అయితే డిజైన్ వేసుకుంటున్నాను ఈ విధంగా. ఫస్ట్ సెంటర్లో నుంచి ఒక లైన్ వేసుకొని ఒక 6 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. మనకి చేతి లూజు ఎంత ఉందనేది చూసుకోవాలి. లూజు చూసుకొని అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. మనము హ్యాండ్ మొత్తము హెవీ వర్క్ వేయాలనుకుంటే చేతి లూజు చూసుకొని మనకి చమక సైడు ఎంత వస్తుంది అని చూసుకొని ఆ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకొని మనము ఇలా కొలుసుకొని ఆ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చేతి పైకి అయితే వస్తుంది. కింద మనం కుట్టేటప్పుడు మనకి వర్క్ రాదు, నీట్గా ఉంటుంది. మనకి ఎంత లూజ్ ఉన్నదో అంత చూసుకొని చూడండి, ఈ విధంగా అయితే నేను వేసుకుంటున్నాను. నేను వచ్చేసి 10 ఇంచెస్ పొడవు పెట్టాను, 8 ఇంచెస్ అయితే డిజైన్ వేసుకుంటున్నాను. మరి ఎక్కువైనా కానీ కుట్టులకి అటు ఇటు పోతుంది కదా, ఒక 9 ఇంచ్ వరకు అయితే వర్క్ వస్తుంది. 8 ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకొని డిజైన్ వేసుకోవాలి. పైన మనం బుట్టలాగా చిన్నగా ఇవ్వచ్చు. నేను ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ అయితే వేస్తున్నాను. చూడండి, మార్కరు మీకు అంతగా కనిపించట్లేదు, పెన్సిల్తో చూడండి ఈ విధంగా అవుట్లైన్ సైడు రౌండ్ వచ్చేటట్టు కట్ వర్క్ ఇలా వేసుకోవాలి. మనం డిజైన్ వేసుకుంటాం కాబట్టి లోపల నేను లైన్స్ ఇస్తాను కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అవుట్లైన్ సైడు వచ్చేటట్టు చూసుకొని డిజైను ఈ విధంగా చిన్న ఫ్లవర్స్లా పద్మ ముగ్గులా ఒక్క రేకుతో ముగ్గు ఉంటుంది చూడండి, అలా అయితే వేస్తున్నాను. మీరు కొంచెం టైం తర్వాత మీకు క్లియర్గా కనిపిస్తుంది, ఇప్పుడు అంత నీట్గా కనిపించట్లేదు. లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా ఎంత హెవీ వర్క్ డిజైను సింపుల్గా మనం చేత్తోనే వేసుకోవచ్చు అనేది ఈ వీడియో మీకు ఉంటుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్లో మీకు ఏం అంత అర్థం కాదు ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. చాలా అందంగా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది వర్క్. మనం ఒక ప్లెయిన్ పీస్ తెచ్చుకొని ఈ విధంగా ఎలా వేసుకోవాలన్నది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను రెండు రెండు లైన్లు అయితే ఫ్లవర్స్ ఇలా వేసుకుంటున్నాను. మన ఇష్టం. ఇప్పుడు ముందుగా మనము హ్యాండ్ పైకి మార్కింగ్ ఎంత ఉందన్నది చూసుకొని ఎక్స్ట్రా రెండు లైన్లు అయితే రెండు లైన్లు, ఒక్క లైన్ అయితే ఒక్క లైను, లోపల సెంటర్లో కొంచెం తగ్గించామంటే రెండు లైన్లు సన్నగున్న వరకైనా నీట్గా కనిపిస్తుంది. అదే దొడ్డుగున్న వరకు అయితే ఇలా సెంటర్లో చూడండి, నేను కట్ వర్క్ ఇచ్చాను కదా, అది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. నేను రెండు రెండు ఫ్లవర్స్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను చూడండి ఇలా. ఇప్పుడు సెంటర్లో నుంచి లైన్లు వేసుకోవాలి. లైన్స్కి వేసి లాస్ట్ వరకు చూడండి, ఇది ఎలా కుడతాను ఏంటనేది, పూస కుందన్సా లేకుంటే ప్లెయినా ఏదనేది లాస్ట్ వరకు చూడండి. మనం ఎంత హెవీ వర్క్ ఈజీగా వేసుకోవచ్చు. వేలకు వేలు ఖర్చు పెట్టకండి ఫ్రెండ్స్. ఇలా ఖాళీగా ఉండేటప్పుడు టైంపాస్గా అప్పుడప్పుడు ఒక ఫ్రేమ్ తెచ్చుకొని అయినా మనము ఈ విధంగా కుట్టుకోవచ్చు. చూడండి, ప్రింట్ అయితే మార్కింగ్ అయితే ఇలా వేసుకున్నాను. మనమే వేసుకోవచ్చు, ప్రింట్ కూడా ఇవ్వని అవసరం లేదు. అదేవిధంగా కావాలనుకుంటే మీషోలో కూడా దొరుకుతాయి. మీషోలో దొరికినా కానీ మనం ఇలానే వేయాల్సి వస్తుంది. కాబట్టి మనం మంచిగా డిజైన్ ఒక డిజైన్ ఎంచుకొని చూసుకొని ఇలా మనము మార్కింగ్ చేసుకున్నామంటే నీట్గా మనం వేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. నీట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు డిజైన్ వేసుకున్న తర్వాత, మార్కింగ్ వేసుకున్న తర్వాత మగ్గం స్టాండ్ ఉంది నా దగ్గర. మగ్గం స్టాండ్ ఉన్నా లేకుంటే మామూలుగా చిన్న ఫ్రేమ్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. అలా కూడా కొన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇది మగ్గం స్టాండ్ ఫ్రేమ్ అనమాట. ఈ ఫ్రేమ్కి పెట్టి ఇలా స్టాండ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి ఈ విధంగా. చూడండి, మనము నీట్గా ఎంత మంచిగా మార్కింగ్ వేసుకోవచ్చో మనం చేసే దాన్ని బట్టే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాము. ఇప్పుడు నేను కింద లైన్స్ ఇచ్చాను కదా, ఆ లైన్స్కి ఇంచు ఇంచు దగ్గర ఇలా మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఒకేలా రావడం కోసం మార్క్ చేసుకొని చూడండి లోపలికైతే ఇస్తున్నాను కట్ వర్క్ ఇలా. ఇప్పుడు సైడ్స్ ఉన్నాయి కదా, సైడ్స్కి ఈ విధంగా గమ్ముతో కట్ వర్క్ డిజైన్లా మార్కింగ్ చేసే దానిపైన గమ్ము ఇలా వేసుకొని మనకి పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, పైపింగ్ థ్రెడ్ ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. గమ్ మనం ఎలా ఇచ్చామో కట్ వర్క్ డిజైన్కి ఆ గమ్ పై నుంచి ఇలా థ్రెడ్ని అయితే అతికించుకోవాలి.
ఒకసారి రెండుసార్లు వీడియో చూసారంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఎంత రాని వారికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే కనుక మనం ఇచ్చామంటే కొన్ని వేలు తీసుకుంటారు అనమాట. 5,000 6,000 కూడా తీసుకుంటారు, తక్కువేం తీసుకోరు. ఇంకా నేను ఏ వర్క్ వేస్తాను అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు కింద సైడ్కి కూడా గమ్ము ఇలా కట్ వర్క్ డిజైన్కి పెట్టేసుకొని ఈ పైపింగ్ థ్రెడ్ ఏమో అతికించుకోవాలి. ఇలా గమ్ము పెట్టే దానిపైన మొత్తము అతికించుకోవాలి. ఇప్పుడు నేను వీటి కోసం చూడండి, డిజైన్ కోసం అనేసి స్టోన్స్, కుందన్స్, పూసలు, సిల్క్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. ఎక్కువ మెటీరియల్ ఏమి వాడట్లేదు. ఒక 4 రకాలు అయితే సరిపోతుంది. అంటే ఒక 3 రకాలు, అంటే చీరలో వచ్చే colour green colour stone, white, ఇంకా పూస అయితే షుగర్ బీడ్స్ వాడుతున్నాను. ఇప్పుడు చీరలో వచ్చే colour yellow colour, green colour అయితే సిల్క్ థ్రెడ్ వాడుతున్నాను. చూడండి, ఇప్పుడు మనము అతికించుకున్నాం కదా పైపింగ్ థ్రెడ్. ఆ పైపింగ్ థ్రెడ్ పైన నేను కట్ వర్క్ డిజైన్ రౌండ్ వచ్చింది కదా, ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క కలరు. ఇప్పుడు ఎల్లో కలర్ వేస్తున్నాను కదా, నెక్స్ట్ వచ్చేసి గ్రీను, ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి పక్క పక్కన ఇలా థ్రెడ్ కప్పేసుకుంటూ నీట్గా కింద నుంచి పైకి సూది తీసేసుకుంటే కొంచెం క్రాస్గా తిన్నగా వేసామనుకోండి సూది, మనకి పైపింగ్ థ్రెడ్ అంతగా కవర్ కాదనమాట. కొంచెం క్రాస్గా కుట్టేసుకోవాలి, పైనుంచి కిందకి పైనుంచి కిందకు కుట్టేసుకున్నట్టు కుట్టేసుకున్నామంటే ఆ థ్రెడ్ ఈజీగా కవర్ అయిపోద్ది అనమాట. కొన్ని కొన్ని ట్రిక్స్ పాటించి ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉండే కంటే ఈ విధంగా యూజ్ చేసుకుంటే మనము డబ్బులు సంపాదించుకున్న మనమైతే సేవ్ అయితే చేసుకుంటాం కదా. బయట వాళ్ళకి ఇచ్చే కంటే మనం కుట్టుకున్నామంటే ఇప్పుడు దీనికి పెట్టే డబ్బులు అయితే మనకు మిగిలినట్టే కదా. ఇప్పుడు గ్రీను యూజ్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ దారము సేమ్ అలానే కుట్టేసుకోవాలి. వీడియోస్ చాలా ఉన్నాయి friends. Sri rama all in one అని మేము ఛానల్ పెట్టాం కదా, పెట్టిన నుంచి వీడియోలు పెడుతూనే ఉన్నాము. మా ఛానల్ అంతగా గ్రోత్ అయితే అవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి కావాలనుకునే వరకు షేర్ చేయండి. సాధ్యమైనంత వరకు రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, కానీ అంత అనుకున్న దానికైతే రీచ్ అస్సలు అవ్వట్లేదు ఫ్రెండ్స్. మీ సాయంతో కొంచెం రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇప్పుడు దారము ఇలా సిల్క్ థ్రెడ్ మొత్తము కవర్ చేసుకోవాలి.
కొంతమందికి ఏంటంటే పెట్టిన నెల 2 నెలలకే లక్ అనేది వస్తుంది. మేమేమో కానీ ఏ ముహూర్తం పెట్టామో కానీ 3 సంవత్సరాలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. కానీ ఇప్పటికీ మాకు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నాము. రోజు వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాను. చూడండి ఎంత నీట్గా కవర్ చేసేయచ్చు. ఇప్పుడు నేను దీనికి పూస కుట్టు అయితే కుడుతున్నాను. జెరీ థ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడు సిల్క్ థ్రెడ్ అయితే దానికి వాడాను కదా పైపింగ్ కవర్ చేయడానికి, పైపింగ్ థ్రెడ్ కవర్ చేయడానికి. ఇప్పుడు జెరీ థ్రెడ్ అయితే వాడుతున్నాను పూస కుట్టుకి. షుగర్ బీడ్స్ అయితే చిన్న సైజు తీసుకున్నాను. తీసుకొని మనము మెటీరియల్ కొంటే అసలు అంత రేటేమి ఉండదండి. మహా అయితే ఒక 200 అవుతుందేమో, అంతకు మించి అయితే ఎక్కువ కాదు. కానీ మనం ఈ వర్క్కి ఇవ్వాలంటే ఒక 5-6 వేలు వరకు తీసుకుంటారు. ఇంకా సిటీలో అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటారు అనమాట. అంటే హ్యాండ్ వర్క్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది వీటికి. ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను వేసే వర్క్కి అయితే ఎలాగా లేదన్నా 5-6 వేలు అయితే తీసుకుంటారు. నేను డబ్బులు మనము సంపాదించుకోకపోయినా కానీ మనమైతే సేవ్ అయితే చేసుకుంటాం కదా, నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ఆలోచించి చెయ్యాలి అని కోరుకుంటే మనము ఎంత కష్టమైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా షుగర్ బీడ్స్ ఒక్కొక్కటి మగ్గం సూదితో అయితే నేను కుడుతున్నాను. మీ ఇష్టం, ఒకవేళ మగ్గం సూదితో రాకపోతే సూదితో కూడా మామూలుగా కుట్టేసుకోవచ్చు. ఇందులో మగ్గం సూదితో వర్క్ ఏమంత లేదు, లాస్ట్ వరకు చూడండి, అంతా చేత్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను తొందరగా అయిపోద్ది కాబట్టి నేను మగ్గం సూది అయితే వాడుతున్నాను. మీరు మామూలు సూది కూడా మగ్గం సూది రాని వారు కూడా మామూలు సూదితో కూడా ఇలా పూసకుట్టు కుట్టుకోవచ్చు. ఒకవేళ పూసకుట్టు కుట్టుకోము రాదు అనుకున్నా, లేకుంటే స్టోన్స్ చైన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ చైన్స్ కూడా అతికించుకోవచ్చు. లేకుంటే ఇలాంటి బాల్ చైన్స్ కూడా దొరుకుతాయి. అన్నీ ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. అతికించుకొని మామూలు సూదితో కుట్టుకున్నా కానీ ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఖాళీగా ఉండే కంటే ఇలా కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఒక్క రోజులో అయిపోవాలని ఏం లేదు. మన బ్లౌజే కాబట్టి మనకి అడిగేటోళ్ళే ఉండరు, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు పోసు కుట్టు మొత్తం కుట్టిన తర్వాత నేను మార్కింగ్ అయితే ఈ ముగ్గులా వేసుకున్నాను కదా ఫ్లవర్స్, దానికి జెరీ థ్రెడ్తో అయితే ఈ విధంగా మగ్గం సూదితో అయితే తొందరగా అయిపోతుంది అనేసి అయితే కుట్టుకుంటున్నాను. ఇది గొలుసు కుట్టు వస్తుంది అనమాట. మగ్గం సూది అయితే ఒక సైడు దారం వస్తుంది, అదే కానీ సూదితో కుట్టామంటే 2 సైడ్లు వస్తుంది అనమాట, 2 వరుసలు వస్తుంది. మగ్గం సూది అయితే ఒక్క వరుస వస్తుంది దారము, చేత్తో కనుక కుట్టారంటే 2 వరుసలు వస్తుంది, కొంచెం చిక్కగా కనబడుతుంది అనమాట. ఎలా అయినా పర్వాలేదు కుట్టేసుకోవచ్చు, ఎలా వస్తే అలా చేత్తో అయినా కుట్టుకోవచ్చు, ఇలా మగ్గం సూదితోనైనా కుట్టుకోవచ్చు, ఈజీగా కుట్టేసుకోవచ్చు.
ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, చుట్టూ అయితే మగ్గం సుత్తు అవడము కొంచెం తొందరగా అయిపోద్ది, చేత్తోనైతే కొంచెం లేట్ అవుతుంది. ఒక కొంచెము మగ్గం సుత్తు ఇలా కుట్టేసుకున్న తర్వాత పైకి లాక్ అనేది వస్తుంది అనమాట. ముళ్ళు వేస్తాము, ఆ దారాలు పై నుంచి కింద నుంచి సూది పెట్టి పైన ఇలా పట్టుకొని కిందకి దించేయాలి. అవి అగస్ట్రా కనిపించకుండా ముళ్ళు వేస్తాం కదా, నాటు వేసుకుంటాం కదా, నాటు వేసేవన్నీ కిందకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మొత్తం ఫ్లవర్స్ వేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ లోపల నేను ముడికుట్టు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచి ముడికుట్టు డిజైన్ వేయాలని అయితే కోరుకుండే ఈరోజు అయితే తీర్చుకుంటున్నాను. మనకి కావాలి అనుకుంటే నేర్చుకుంటే ఇట్టే వచ్చేస్తాయి ఈజీగా. చూడండి, ముడికుట్టు అంటారు దీనికి. ఇలా చేత్తోనే ఉంటుంది మొత్తం వరకు, మగ్గం సూది అవసరం లేదు. ఫస్ట్ కింద నుంచి సూది తీసుకోవాలి పైకి. ఫస్ట్ కింద నుంచి పైకి సూది తీసేసుకోవాలి. సూది తీసేసుకొని చూడండి, నేను చుట్టే విధంగా చుట్టి మళ్ళీ కిందకి దించేసి సూది దారం ఇలా పైన పట్టేసుకోవాలి. దారం పైన పట్టేసుకొని కింద సూది మెల్లగా లాగేసి దారం పైన పట్టేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా ఇలా కుడితే దీన్నే ముడికుట్టు అంటారు. ఇది చాలా అందంగా ఉంటుంది. మళ్ళీ ఇది మనము మామూలు ఎంబ్రాయిడింగ్ వర్క్ కంటే ఈ వర్క్ కొంచెము డబ్బులు ఖర్చు ఎక్కువ అవుద్ది అనమాట. ఎక్కువ తీసుకుంటారు డబ్బులు ఎక్కడైనా కానీ. అదే నేను కూడా వేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ వేయలేదు. ఈసారి అయితే వేద్దామని ముడికుట్టు అయితే వేస్తున్నాను. ప్రతి ఒక్క ఫ్లవర్ కవర్ చేయడానికి మనం ముడులతోనే కవర్ చేయాలన్నమాట. ఇంకా మరే ఆప్షన్ లేదు. ముడికుట్టు అంటే ఇలా ముళ్ళు వేసుకొని కిందకి చిన్న ఫ్లవర్ మొగ్గలాగా వస్తుంది అనమాట. పైకి ఇలా చుట్టేసుకొని కిందకి దించేసుకోవాలి సూది. నేను చుట్టినప్పుడు చూడండి, సూది ఒకసారి లోపల నుంచి ఇలా చుడుతున్నాను. పైనుంచి అయితే మళ్ళీ అక్కడ పైకి ముడి రాదు. లోపల నుంచి చుట్టేసుకొని ఇలా దారం పైన పట్టేసుకోవాలి. పట్టేసుకొని కిందకి సూది దించినప్పుడు పైనుంచి దారం మెల్లగా కిందకు వదిలేయాలన్నమాట. అప్పుడే ముడికుట్టు నీట్గా వస్తుంది. అటు ఇటు అయ్యిందనుకోండి ముడి సెంటర్లో అయిపోయి దారం వేస్ట్ అవుతుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఇలా నీట్గా కిందకి తీసేసుకోవాలి. మనం ఎన్ని ఫ్లవర్స్ వేసుకున్నామో అన్ని ఫ్లవర్స్లు రేకులకి అన్నిటికి ఈ విధంగా కవర్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం లేట్ అవుతుంది ఇది, కాకపోతే వర్క్ మాత్రం బ్యూటిఫుల్గా అందంగా అయితే కనిపిస్తుంది. హెవీ వర్క్ చాలా బాగుంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ కాకండి. ఇలా మనము ఎంత డిజైన్ వేసుకున్నామో అంత డిజైన్కి ఈ రేకులు మొత్తంకి ఇలా కవర్ చేసుకొని ఈ ముడులతోనే కవర్ చేసుకోవాలి. ముడి వేసే విధానం కూడా నీట్గా ఉండాలన్నమాట. నీట్గా లేకుండా అనుకోండి, సిక్కు సిక్కులు వచ్చిందనుకోండి, దారము ముడతల్లా పడి అక్కడ నీట్గా కనిపించదు. మొత్తం నీట్గా ఉండేలా చూసుకోవాలి.
ఇలా రౌండ్ రౌండ్ చేసుకుంటూ కిందకి దించేసుకొని దారం ఇలా పట్టేసుకొని వదలాలన్నమాట. ఒక్కసారి ఇలా దారం పట్టేసుకొని వదలాలి, లేకుంటే చిక్కులైపోతుంది. ఒకసారి రెండు సార్లు కానీ ట్రై చేసామంటే అదే ఈజీగా వచ్చేస్తుంది, కష్టం ఏముండదు, చాలా ఈజీ. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది కానీ వర్క్ మాత్రం సూపర్గా అయితే ఉంటుంది. కొత్త వర్క్గా నీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ అంట. అంటే ఇది ముడికుట్టు. కుట్టుల్లో రకాలు ఉంటాయి కదా, కాడ కుట్టు, గొలుసు కుట్టు, ముడికుట్టు, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇలాగ మనం కవర్ చేయడానికి ఎన్నో విధాలుగా ఉంటాయి. ఈ కుట్టు అయితే చాలా అందంగా ఉంటుంది. నేను రెండు రెండు కలర్లు వేద్దాం అనుకుంటున్నాను. గ్రీన్ ఒక 2 ఫ్లవర్లు, ఎల్లో కలర్ ఒక 2 ఫ్లవర్లు వేసి మొత్తం కవర్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఎల్లో కలర్ అయితే వేస్తున్నాను చూడండి, సేమ్ అదే మోడల్గా ఇలా వేసుకోవాలి. మళ్ళీ మనము చుడతాం కదా సూదికి దారము, సూదికి దారం చుట్టేటప్పుడు ఎన్నిసార్లు చుడుతున్నాం అనేది మనము కౌంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ముడి పెద్దగా ఒక ముడి చిన్నగా అయిపోతుంది అనమాట. 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు అనేది మరి ఎక్కువ సార్లు అయినా దొడ్డుగా వచ్చేస్తుంది ముద్దలాగా అనమాట. ఒక 4-5 రౌండ్లకి ఇంకెక్కువ వేయకూడదు. నిన్న దారం అయితే 4 వరుసలు వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. ఇంకా ఇచ్చు దారాలతో అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇది నేను ఫ్లవర్స్లా వేసాను కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ వేసాను కాబట్టి ఈ సిల్క్ థ్రెడ్తో అయితే వేస్తున్నాను. లేకుంటే ఇచ్చుదారంతో కనేసారంటే ఇంకా చిక్కులు అవేమి ఉండవు, అంతగా నీట్గా వస్తుందన్నమాట. నేను 2 కలర్లు ఇలా యూజ్ చేసుకొని ఫ్లవర్స్ మొత్తము కవర్ చేసుకుంటున్నాను. చూడండి దగ్గర నుంచి చూస్తే ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలానే ఉంటుంది. అంటే మనం మార్కింగ్ వేసి కుట్టేదాన్ని బట్టి ఉంటుంది. రేకులు నీట్గా వేసుకున్నాం అనుకోండి, నీట్గా మనం ఫ్లవర్ ఎంత నీట్గా వేస్తామో అంతే నీట్గా వస్తుంది. నేను ముందు గొలుసు కుట్టు కుట్టేసాను కదా మగ్గం సూత్తో, దానిపైన వేయడం వల్ల చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. మీ ఇష్టం, దీనిపైన పూస కుట్టు కూడా కుట్టుకోవచ్చు, లేకుంటే ఇది ఇలానే వదిలేయచ్చు. ఇప్పటి వరకు అయితే ఈ వీడియో ఇక్కడికి వచ్చింది. నెక్స్ట్ సెంటర్లో ఏమేస్తాను, ఇంకా ఫ్లవర్స్ మధ్యలో ఏమేస్తాను అన్నది నెక్స్ట్ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా లాస్ట్ వరకు నెక్స్ట్ వీడియోలో చూడండి. Thanks for watching.